Hey guys, ఎలా ఉన్నారండి? Welcome back to Su Family Tasty Foods. ఈరోజు రెసిపీ వచ్చేసరికి ఫెస్టివల్ సీజన్ కదండి. ఇప్పుడు శ్రావణ మాసం, వినాయక చవితి అన్నీ వస్తున్నాయి కదా. బూ పూర్ణాలండి క్రిస్పీగా క్రంచీగా మంచి టిప్స్తో చూపించేసాము. ఇవి ఇదే కొలత మీరు భక్షాలకు కూడా యూస్ చేయొచ్చండి. మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఇక్కడ ఒక గ్లాస్ ఉంది కదండి, శనగపప్పులు ఉన్నాయి కదా, అవి తీసుకున్నాం అండి. ఒక పెద్ద గ్లాస్గా తీసుకున్నాము ఇక్కడ. వాటిని నీట్గా వాష్ చేసేసుకొని ఒకటికి రెండుసార్లు నీట్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకొని ఇప్పుడు ఒక గ్లాస్కి శనగబెడలకి ఒక వన్ అండ్ హాఫ్ ఉంటుంది కదండి, ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాం. యాడ్ చేసుకుని ఒక ఐదు విజిల్స్ రానిచ్చేయండి. అట్లా ఐదు విజిల్స్ రానిచ్చాక కొంచెం చూడండి, ఫైవ్ విజిల్స్ అనేవి వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్ మూత మూత తీసి చెక్ చేసుకుంటున్నాం. పప్పు అనేది నీట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. కంప్లీట్గా చల్లారిపోయాకనే మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతుందండి. సో నీట్గా మొత్తం చల్లారాకనే కుక్కర్ అదే మిక్సీ వేసేసుకోండి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది, మొత్తం నీట్గా చల్లారిపోయింది కదండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుంటున్నామండి. మిక్సీ వేసి మిక్సీ వేసుకునేటప్పుడు దీంట్లో కొంచెం ఇలాచీ పొడి ఉంటుంది కదండి, ఆ ఇలాచీ వేసుకుంటున్నాము. వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటున్నామండి. చూడండి, ఇంతవరకు గ్రైండ్ అయ్యాక దీంట్లోనే ఒక కప్పు శనగపప్పులకి శనగబెడలకి ఒక కప్పు బెల్లం అండి. చూడు, బెల్లం కూడా వేసేసుకొని మొత్తం నీట్గా గ్రైండ్ గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, నీట్గా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బాండీ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న దాన్ని వేసేసుకొని దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని, కొబ్బరి ఉంది కదండి, మీకు ఇష్టం ఉంటే కొబ్బరి కూడా వేసుకోండి. కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఆ కొబ్బరి తురుము వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు, కొబ్బరి అనేది ఆప్షనల్ అండి. చూడండి, కొబ్బరి తురుము అనేది వేసేసుకున్నాం కదా. వేసేసుకొని కొంచెంసేపు ఇట్లా మగ్గించుకోవడం వల్ల మనకి స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఈ పూర్ణం అనేది మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా గట్టి పడే వరకు మగ్గించుకోవాలండి. మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా నీట్గా మగ్గించేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల వారం రోజులైనా మనకి ఆ పూర్ణం అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని కావాలంటే అప్పటికప్పుడు పిండి రెడీ చేసుకుంటే, దోసపిండి రెడీగా ఉంటే మనకనేది పూర్ణం దాంట్లో పెట్టేసుకుని మనం త్వరగా అయిపోతుంది రెసిపీ. పూర్ణం అనేది రెడీగా ఉంటే ఇలా మగ్గించుకోవడం వల్ల ఏం పాడవకుండా మనకి ఫ్రెష్గా అనేది ఉంటుంది. అందుకని ఇలా చేస్తున్నామండి. కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ నూనె నెయ్యి వేసుకొని కొబ్బరి ఇట్లా వేసుకొని మగ్గించుకోవడం వల్ల మనకి నిల్వ అనేది ఉంటుంది.
చూడండి, ఇప్పుడు ఇది చల్లారాక మనం ముద్దలుగా బాల్స్ లాగా చేసేసుకుంటామండి. ఇంతలో ఇది చల్లారుతుండగా మనం దోసపిండి గ్రైండ్ చేసేసుకుందామండి. ఈ దోసపిండి అనేది మనకి పలుకు పలుకుగా ఉండాలండి, లైట్గా పలుకుగా ఉండాలి, మరీ మెత్తగా ఉండక్కర్లా. లైట్గా పలుకుగా మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా ఉంటే సరిపోతుంది. ఇది గ్రైండ్ అవుతుండగా కొంచెం ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, ఇడ్లీ రవ్వ కొంచెం నానబెట్టేసుకొని ఆ రవ్వ కూడా పిండిలో వేసేసుకోండి. ఎక్కువ కాదండి, ఒక two to three tablespoons రవ్వ అంతే. మొత్తం పిండికి ఒక రెండు టూ టేబుల్ స్పూన్స్ రవ్వ అనుకోండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా పిండి పలుగ్గా రవ్వ యాడ్ చేయడం వల్ల మనకి బూరెలు అనేవి క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఇలా. చూడండి, మనకి దోశ పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిలో ఆ పిండికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనకి పిండి అనేది పూర్ణం పిండి అనేది చల్లారిపోయిందండి. ముద్దలుగా చేసుకుందాము. మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, అలా నీట్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాల్స్ అన్ని రెడీగా చేసుకున్నామంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. మనకి బాల్స్ అనేది రెడీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండిలో ఇట్లా వేసి మీకు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఆ మొత్తం పిండిని అలా దోశ పిండిలో మొత్తం ముంచేసి వేసేయాలండి. ఫ్రై చేసేసుకోవాలి నీట్గా. ఫ్లేమ్ అనేది ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ప్రాసెస్ మొత్తం అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అండి లోపల కూడా క్రంచీగా, బయట క్రిస్పీగా, మెత్తగా, చాలా సాఫ్ట్గా భలే ఉంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఈ పండగకి అందరూ పూర్ణాలు ఈజీగా చేసేసుకోవచ్చండి. మీకు స్టోర్ కూడా ఎలా చేయాలని నీట్గా చెప్పేసాం కదండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి నిల్వ చేసుకోవచ్చు ఆ పిండిని, పూర్ణం పిండిని అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి దోశ పిండి ఉంటే. చూడండి, ఒక్కొక్కటి ఒకటి వేసేసుకొని మంచిగా కాల్చేసుకున్నాం. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పూర్ణాలు అనేది రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you, thank you so much.